మరికొన్ని గంటల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఇటు అధికార వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోను చూపించి ఇచ్చిన మాట తప్పలేదు, విశ్వసనీయత ఉన్న ప్రభుత్వం, పాలన నచ్చితేనే ఓటు వేయండి అంటున్నారు. చంద్రబాబు అలివిగాని హామీలు, ఆ మేనిఫెస్టో అమలు చేయడం అసాధ్యమని చెప్పి మళ్ళీ అదేదో ఒక మేనిఫెస్టో చూపించుకుంటూ అదిగో ఇవన్నీ చేస్తాం ఓట్లు వేయమని చెప్పి అడుగుతూ ఉన్నారు. అండ్ చంద్రబాబు మేనిఫెస్టో అంటే అధికారంలో వచ్చిన ఎప్పుడైనా పద్నాలుగులో మేనిఫెస్టో చూసాం, తీసి చెత్తబుట్టలో పడేశారు. మరి ఇప్పుడైనా ఇంతకు ముందు కూడా అలాగేనా అని చెప్పి ఒకసారి మా టీం వెతికి తొంభై తొమ్మిది మేనిఫెస్టో కూడా బయటకు తీస్తే తొంభై తొమ్మిది మేనిఫెస్టో అందులో కూడా ఏ అంశం చాలా నవ్వు వచ్చింది. నైంటీ నైన్ మేనిఫెస్టో చూస్తే ఆ మేనిఫెస్టో విడుదల చేస్తున్నారు చంద్రబాబు గారు, ఆ కుడి పక్కన దేవేంద్ర గౌడ్ గారు ఉన్నట్టున్నారు, ఎర్రన్నాయుడు గారు ఉన్నారు, ఆ పక్క సి రామచంద్రయ్య గారు కూడా ఉన్నట్టున్నారు. మరి మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నారు. ఆ ఆ మేనిఫెస్టో చూస్తే ఈ మేనిఫెస్టో ఆ మేనిఫెస్టో చాలా అంశాలు భలే కామన్ అనిపించాయి. ఆ తొంభై తొమ్మిది మేనిఫెస్టోలో ఏం చెప్పారు తెలుసా అండి? అప్పటి జనాభా ఆరున్నర నుంచి ఏడు కోట్ల లోపే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కదా, అప్పుడు ఆరున్నర నుంచి ఏడు కోట్ల లోపు కోటి మంది స్వయం సహాయక సంఘాలకు ఉద్యోగాలు ఉపాధి కల్పన ఇస్తాను అన్నాడు. కోటి మందికి. నాకు అర్థం కాలేదు ఎంతమందికి ఇచ్చారు. ఇప్పుడు అదే మాట అంటున్నారు. సేమ్ ఇరవై నాలుగులో కూడా అదే మాట అంటున్నారు. తొంభై తొమ్మిదిలో ముప్పై ఐదు లక్షల ఇల్లు కట్టిస్తాను పేదలకు అన్నారు. ఎవరికి కట్టించారు? ఇరవై నాలుగులో కూడా అదే మాట అంటున్నారు, ముప్పై ఐదు లక్షల మందికి నలభై లక్షల మందికి ఇల్లు కట్టిస్తానని. జగన్ ఐదేళ్లలో ముప్పై లక్షల మందికి పైగా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలు చేపట్టి ఊర్లే కడుతున్నాడు. చంద్రబాబు తొంభై తొమ్మిదిలో అంటే ఇరవై నాలుగులో కానీ అదే మాట అంటున్నారు. ఇంకా హైలైట్ ఏమనుకున్నారు? పట్టణ ప్రాంత మహిళలకు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నారు తొంభై తొమ్మిదిలో. ఇప్పుడు కూడా అదే మాట అంటున్నారు, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాను అని. బాగానే నవ్వు వచ్చింది చూసి. అప్పుడేమన్నారు తెలుసా? నలభై లక్షల మందికి దారిద్ర్య రేఖ దిగువన ఉన్న పేదలను ధనవంతులుగా చేస్తా అనుంది మేనిఫెస్టోలో. అప్పుడు తెలుగు, ఇప్పుడు ఇంగ్లీష్లో పూర్ టు రిచ్ అంటే ఇప్పుడు అదే మాట అంటున్నారు, పేదలను ధనవంతులు చేస్తా పూర్ టు రిచ్ అని. తొంభై తొమ్మిదిలో అన్నారు, రెండు వేల ఇరవై నాలుగులోనూ అన్నారు. ఆయన మేనిఫెస్టోలో ఇంకా ఉంది, ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తాను అని. ఒక నీటిపారుదల ప్రాజెక్టు కట్టలే. ఆ మేనిఫెస్టోలో ఇంకా ఉంది, పదివేల మెగావాట్ల విద్యుత్ సామర్థ్యాన్ని తీసుకొని వస్తాను అని. కరెంట్ అడిగిన పాపానికి బషీరాబాగ్లో పిట్టలు కాల్చినట్లు కాల్చబడి దొప్పిండ్రు. అంటే అప్పుడు మేనిఫెస్టో ఇప్పుడు ఇంకానా? అప్పుడు నలభై లక్షల మందిని పేదలను ధనవంతులుగా మారుస్తా అన్నారు, ఇప్పుడు అదే మాట అంటున్నారు.
భలే నవ్వు వచ్చింది నిజంగానే. అవి ఇటువంటివి ఎన్ని జీవితం అంతా ఇదే మాట చెప్పుకుంటూ పోతూ ఉంటారా? కొత్తగా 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 ఆలోచించండి చంద్రబాబు సార్. జగన్ చేసినవి చేస్తా అంటున్నారు. తొంభై తొమ్మిది మేనిఫెస్టోలో కొన్ని, తెలంగాణలో కొన్ని, కర్ణాటకలో కొన్ని, ఇవి తీసుకొని వచ్చి మళ్ళీ ఇంప్లిమెంట్. తొంభై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యా, ఏం పట్టించుకోలే. ఇవన్నీ మరి ఎక్కడి నుంచి అలాగే? ఇప్పుడు మళ్ళీ ఇరవై నాలుగులో అదే మేనిఫెస్టోని. సో చెప్పేది ఒకటే ఇక్కడ, చంద్రబాబు మేనిఫెస్టోని చూడక్కర్లే, ఆయన ఆయనే చెబుతున్నట్టున్నాడు ఆ విషయం. నా మేనిఫెస్టోని చూడక్కర్లే, ఏం అక్కర్లే, జగన్కు వ్యతిరేకంగా ఓట్లు ఏంటి అది నాకేంటి అని చెప్పి అడుగుతున్నట్లుంది తప్పితే జగన్ ఏంటి నచ్చితే ఓటేయండి అంటున్నారు, నచ్చకుంటే మీ ఇష్టం అంటే చంద్రబాబుకి ఏమంటున్నారు నచ్చకుంటే. చంద్రబాబు అదే పరిస్థితి. జగన్ మీకు ఎవరికి నచ్చరు, ఎందుకంటే జగన్ సరిగ్గా నవ్వడు, జగన్ సరిగ్గా చెయ్యి పైకెత్తడు, జగన్ సరిగ్గా నడవడు, జగన్ సరిగ్గా తినడు. ఇవే వీళ్ళు చెబుతున్న కారణాలు. కాబట్టి జగన్కి ఏకటి మాకేయండి అంటున్నారు. Simple, very clear. Jagan నచ్చడం, జగన్ నచ్చకపోవడం. నెక్స్ట్ ఎన్నికలు నచ్చితే జగన్కి, నచ్చకపోతే అంటే చంద్రబాబుకి వేయండి. ఇక మేనిఫెస్టో అంటే జగన్ ఏది ఇచ్చాడో అది అమలు చేశాడు. చంద్రబాబు మేనిఫెస్టో అంటే అది అయ్యేది లేదు, పోయేది లేదు, ఓపెన్ సీక్రెట్. అండ్ ఇందులో కొన్ని అంశాలు తొంభై తొమ్మిదిలో కూడా చెప్పారు. ఇటువంటి కామెడీలు చాలా ఉన్నాయి అబ్బా.